హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే తొలి ఏకాదశి ముందు రోజునండి. ఫోటోలన్నీ శుభ్రం చేసుకున్నాను. నేను ఎప్పుడూ అమావాస్య అయినా తెల్లారిన తర్వాత పాడ్యం రోజునైతే ఫోటోలు క్లీన్ చేస్తాను కదండి. కానీ అమావాస్యకి నేను ఊర్లో ఉన్నానమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇంకా చాలా నీరసంగా ఉండడం వల్లనే ఫొటోస్ అవి క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా తొలి ఏకాదశి ముందు రోజైతే ఫొటోస్ అన్నీ ఇలా శుభ్రం చేసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఫొటోస్ అన్నీ శనివారం పొద్దున్నే శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇంకా శనివారం సాయంత్రం అయితే ఇంకా వంటగది కూడా కొంచెం క్లీన్ చేసుకుందామని చెప్పి ఇంకా వంటగదిని కూడా క్లీన్ చేస్తున్నానండి. వంటగది క్లీనింగ్ ఏమీ లేదులేండి. ప్రవీణ్ గ్యాస్ స్టవ్ పాడు చేస్తూ ఉంటాడు కదా, ఇంకా సామాన్లన్నీ కడిగేసుకుని గ్యాస్ స్టవ్ గ్యాస్ బల్ల శుభ్రం చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. శనివారం నేను అసలు ఇంట్లో నీసు ఏమీ వండనండి. ఇంకా ప్రవీణ్ కోడి దగ్గరికి వెళ్ళి కోడిగుడ్లు ఎప్పుడు తీసుకొచ్చి ఎప్పుడు ఆమ్లెట్లు వేసుకున్నాడో తెలీదు. ఇంకా స్టవ్ నిండా వేసేసాడనమాట. ఇంకా సాయంత్రం ఏమో టిఫిన్ చేసుకోవాలి. ఇంత నీసు వాసన వస్తుంటే టిఫిన్ ఏం చేసుకుంటానని చెప్పి ఇంకా ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఎలాగో రేపు తొలి ఏకాదశి అని చెప్పి ఇంకా వంటగది క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా దేవుడి ఫొటోస్ పొద్దున్నే క్లీన్ చేశాను. ఇంకా వంటగది ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ప్రవీణ్ స్కూల్ అడ్మిషన్ కోసం చాలా ఇబ్బంది అయిపోయింది కదండి, దానికోసం అయితే చెప్దామనుకుంటున్నాను. ఇప్పుడు ప్రవీణ్ వెళ్తున్న స్కూల్ ఉంది కదండి, ఆ స్కూల్లో ఫస్టే నేను వెళ్ళి అడ్మిషన్ అడిగితే అసలు వాళ్ళు సమాధానం కూడా చెప్పలేదండి. అడ్మిషన్ లేదు వెళ్ళిపోమని చెప్పారు. సర్లే మనం లేట్గా వెళ్ళాం కదా అని అక్కడ నుంచి వేరే స్కూల్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే సమాధానం అస్సలు మంచిగా చెప్పలేదండి. వాళ్ళు చాలా వంకరగా సమాధానం చెప్పారన్నమాట. క్లాస్ రూములు నిండిపోయినాయి, ప్లేస్ లేదు, అది ఇది అనేసి ఏదేదో చెప్పారండి. ఇంకా వాళ్ళ సమాధానం కూడా నచ్చలేదన్నమాట. ఇంకా స్కూల్ ముందు మేము ఎదురు చూస్తూ ఉన్నాము, ఏం చేయాలి ఏంటి అని చూస్తుంటే ఒక అతను అయితే ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చారన్నమాట. ఆ పిల్లల్ని ఆ స్కూల్లో వదిలిపెట్టి రండి నేను వేరే స్కూల్లో మీకు అడ్మిషన్ ఇప్పిస్తానని చెప్పి తీసుకుని అయితే వెళ్ళారండి. సరే అని చెప్పి ఆయన వెనకాలే వెళ్ళాము. ఫస్ట్ అయితే నాకు భయం వేసింది, ఈయనేంటి ఇలా ఎంట పెట్టుకుని తీసుకెళ్తున్నాడని చాలా భయం వేసింది. ఇంకా మా ఆయన ఏం చేశారంటే ఆయనకు ఒక 100 రూపాయలు పెట్రోల్ కొట్టించారు. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడ అడ్మిషన్ అయితే ఇప్పించారు. ఇంకా మీకు కూడా తెలుసు కదా ఆ స్కూలు. ఆ తర్వాత ఆలోచిస్తే అక్కడ నుంచి మా ఇంటికి 12 కిలోమీటర్ల దూరం అనేసి అయితే తెలిసిందండి. ప్రవీణ్ అడ్మిషన్ కోసమే చూసుకున్నాం కానీ ప్రవీణ్ స్కూలు మన ఇంటికి ఎంత దగ్గర అనేది మాత్రం చూసుకోలేకపోయాము. ఇంకా నేను 6 రోజులు ప్రవీణ్తో పడిన కష్టాలు మీకు తెలుసు కదండి. మీరు ఎలా చూసారో అలాగే ఆ స్కూల్లో ఒక మ్యాథ్స్ సార్ అండి, ఆయన అయితే మా కష్టాన్ని గుర్తించి మన ఆంధ్ర ఆయనంట. మేము ఫస్ట్ అడ్మిషన్కి వెళ్ళిన స్కూల్లోనే మాకు అడ్మిషన్ అయితే ఇప్పించారన్నమాట. ఆ సార్కి అయితే మేము చాలా చాలా రుణపడి ఉంటామండి. ఆ సార్ కనుక హెల్ప్ చేయకపోతే ఇప్పుడు మేము చాలా నష్టపోయేవాళ్ళు.
సార్కి మేము ఎవ్వరమో కూడా తెలియదండి, మాకు అంత హెల్ప్ చేశాడనమాట. ఆ సార్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఊరు వచ్చిన కాడ నుంచి మాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారండి. వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో ముఖ్యంగా ముందుగా ఉండేది కోమలి గారు, ఆ అన్నయ్యనండి. వాళ్ళు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటాను. నేను చేస్తున్న హెల్ప్ వీడియోస్లోకి ఎందుకు తీసుకురావట్లేదు అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. దానివల్ల వాళ్ళ గురించి నేను వీడియోస్లో అయితే చెప్పలేకపోతున్నాను. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు చెప్తాను.